ధైర్యము చెడిన వారిని ధైర్యపరచమని ఇక్కడ చెప్తున్నాడు. వారి ఇంట్లో జరిగినటువంటి శ్రమ వలన లేదా దుర్ఘటన వలన, ఆపద వలన వారి ధైర్యం చెడిపోయి వారు ప్రభువులో ముందుకు సాగలేకపోతుంటే వారికి బూస్ట్ ఇవ్వాలి. అమ్మా, ఈ తాత్కాలికమైన శ్రమల వలన ఎందుకమ్మా వెనకైపోతున్నావు? వద్దొద్దు, మన దేవుడు గొప్పవాడు, మహాదేవుడు, మహాదేవుడు మన రక్షకుడు, మన కోసం వస్తున్నాడు. ఆయన ప్రత్యక్షత కొరకు శుభ నిరీక్షణతో మనం ఎదురు చూద్దాం. కాబట్టి ధైర్యంగా ఉండమ్మా, కృంగిపోవద్దు. తప్పకుండా నిన్ను దీవిస్తాడు, నిన్ను లేపుతాడు, నీ నోట్లో నవ్విస్తాడు, నీకు మంచి రోజులు వస్తాయి అని ఇలాగ వాళ్ళని ధైర్యపరచాలంట. యోబు గారు పిల్లల్ని పోగొట్టుకున్నాడు. ఒక దినానే పిల్లలు పోయారు, ఆస్తులన్నీ పోయాయి, ఒంటెలు పోయాయి, గాడిదలు పోయాయి, గొర్రెలు పోయాయి, ఎడ్లు పోయాయి, అతనుకున్నటువంటి ఆస్తి పోయింది, దాసులు దాసులు పోయారు. ఒంటిగా నిలబడ్డాడు. భార్య ఒక్కరితే ఉంది. బూడిదలో కూర్చున్నాడు, తల మీద బూడిద పోసుకున్నాడు. పోనీ ఆరోగ్యం ఉందా అంటే ఆరోగ్యం కూడా పోయి ఒళ్ళంతా కురుపులు. అలాంటి శ్రమలో ఇతరులను బలపరుస్తారా? ఇతరులను బలపరచగలుగుతామా చెప్పండి? బండి పోయింది మీ ఇంట్లో, అవతలేపోడు ఎవడో సైకిల్ పోగొట్టుకుని వచ్చాడు. ఏం చెప్తాం మనం? ఒరే నువ్వు సైకిల్ పోయి ఎడితే నాకు బండి పోయి ఎడుతున్నాను రా అంటాం. నీ ఇంట్లో ఉన్న కష్టాలు నువ్వు ముందు చెప్తావు, అలాంటి వాళ్ళని బలపరచవు. అమ్మా, యోబు గారు సమస్తము పోగొట్టుకున్న కళ్ళ ముందు కష్టాల్లో ఉన్నవారు కనబడితే వాళ్లకు ధైర్యం చెప్తున్నాడంట. ఈయన వారిని బలపరుస్తున్నాడంట, వారిని ఆదరిస్తున్నాడంట. నా నోటి మాటలు మిమ్మల్ని బలపరచునుగాక, నా నోటి మాటలు మిమ్మల్ని ఆదరించునుగాక అని ఎవరైతే గుండె చదిరిపోయి ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి ఆదరిస్తున్నాడంట. అందుకే మహాభక్తుడయ్యాడండి. ఈరోజు ఎవరైనా ధైర్యం చెడిన వారిని ముందుంటే, బలహీనమైన వారు ముందుంటే, ఆత్మీయముగా వెనకైపోతున్న వాళ్ళు, శోధనల వలన కృంగిపోతున్న వాళ్ళు నీ కళ్ళ ముందు కనబడితే అమ్మా, నీ బాధలు చెప్పడం కాదు, నీ కష్టాలు వాళ్ళతో చెప్పడం కాదు, ఆ కష్టాల్లో ఉన్న వాళ్ళని ఎలాగైనా ధైర్యపరిచి వాళ్ళని నా ప్రభు కొరకు సిద్ధపరచాలన్న ఆలోచన నీకు రావాలి. భక్తుడైన యోబు గారు తను కష్టాల్లో ఉండి, తను తట్టుకోలేని బాధలో ఉండి, గుండె చెదిరిపోయిన పరిస్థితుల్లో ఉండి ఇతరులను ధైర్యపరుస్తున్నాడు అంటే అతను ఎంత భక్తుడో చూడండి. ఉన్నారా అలాంటి వాళ్ళు ఎవరైనా? అపోస్తుడైన పౌల్ని సువార్త ప్రకటిస్తున్నందుకు రాళ్లతో కొట్టేశారు. రాళ్లతో కొట్టడం కాదు, రాళ్లతో కొట్టి చంపేశారు.
చచ్చిపోయాడు పౌలు గారు, తెలుసా మీకు? అపోస్తులైన పౌలు గారు రాళ్లతో కొట్టినప్పుడు చనిపోయాడు. పట్నం బయటికి ఈడ్చేశారు పౌలు గారు. అప్పుడు లుస్త్ర అనే ఊరిలో ఒక చిన్న సంఘం ఉంది. ఆ సంఘములో ఉన్న భక్తులు, ఆ సంఘములో ఉన్న విశ్వాసులు అక్కడికి వచ్చి పౌలు గారు చుట్టూ నిలబడి ప్రార్థన చేశారంట. ప్రభువా, ప్రభువా, ఈ బిడ్డను బలపరుచు తండ్రి, స్వస్థపరచు తండ్రి, బ్రతికించు తండ్రి అని ప్రార్థన చేస్తే అప్పుడు ఊపిరి వచ్చిందంట అతను. అప్పుడు బ్రతికాడు. బ్రతికిన తర్వాత ఆ తర్వాత ఆయన ఆ ఊరు నుంచి మరలా వేరొక ఊరిలోకి వెళ్ళాడు, దెర్బేకి వెళ్ళాడు. అక్కడి నుంచి మరలా ఏ ఊర్లో అయితే రాళ్ల దెబ్బలు తిన్నాడో ఆ ఊరికి మరలా వచ్చాడు. మరలా వచ్చాడు. మరలా వచ్చి ఏం చెప్తున్నాడు చూడండి, 22వ వచనంలో, శిష్యుల మనస్సులను దృఢపరిచి. అంటే అపోస్తులైన పౌలు రాళ్ల దెబ్బలు తిన్నటువంటి ఊరికొచ్చి అక్కడున్న విశ్వాసుల్ని బలపరుస్తున్నాడంట. అరే, పౌలు గారినే కొట్టేశారే, మన దైవజనునే కొట్టేశారే, మన దైవజనుని కొట్టినప్పుడు మొత్తం ఆయన చచ్చిపోయినట్టు అయిపోయాడే అని కొంతమంది అవిశ్వాసులు ఉంటారు కదా, వాళ్ళు అవిశ్వాసులు అవుతారేమో, బలహీనులు అవుతారేమో, అక్కడున్న విశ్వాసుల్ని బలపరుస్తున్నాడంట. ఇక్కడ రాళ్ల దెబ్బలతో కొట్టినా సరే ఆ ఊరు విశ్వాసుల దగ్గరకు వచ్చి వాళ్ళనే తిరిగి బలపరుస్తున్నాడు పౌలు గారు. భక్తి అంటే అది. అమ్మా, నీకున్న కష్టాల్ని బట్టి నువ్వు కృంగిపోవద్దు, కానీ దేవుని శక్తి నీకు తెలుసు కదా, దేవుడు ఎంత గొప్పవాడో నీకు తెలుసు కదా, దేవుని కార్యాలు ఎన్నో రుచి చూసావు కదా. రుచి చూసి నీవు అవిశ్వాసగా ఉండకుండా నీకు దేవుడు ఆత్మరక్షణ ఇచ్చాడు, నిన్ను కడిగాడు, నీ కొరకు కల్వరి శిలువలో రక్తం ఇచ్చి ప్రాణమిచ్చి తల్లి కంటే ఎక్కువ ప్రేమ చూపించాడు. ఆ ధైర్యం నీకుంది. తల్లి బాధంతా పక్కన పెట్టి పిల్లలకి ధైర్యాన్ని ఇస్తుంది, పిల్లలకి ధైర్యం ఇస్తుంది. కడుపు నొప్పి వస్తున్న పిల్లలకి చెప్పదు, భయపడతారేమో అని. ఒక తల్లి పాత్ర పోషించాలి సంఘంలో. సంఘంలో ఒక ఎదిగిన బిడ్డ పాత్ర. నీ కష్టాల్లో నువ్వు కంగారు పడిపోయి, తొందరపడిపోయి, ఇతరులను డిస్టర్బ్ చేసేసి నువ్వు డిస్టర్బ్ అయిపోయినట్టుగా అది భక్తుడు చేసే పని కాదు. పురుషులు వినాలి. ఒక భక్తుడైన యోబు అన్ని కష్టాల్లో ఉండి కూడా ఇతరులను బలపరుస్తున్నాడు. ఇతను రాళ్ళు దెబ్బలతో తిని చివరికి చచ్చిన స్థితిలో ఉండి కూడా సంఘాన్ని దృఢపరుస్తున్నాడు. ఒక తండ్రి తన కొడుకు కడుపు నొప్పి వస్తుంటే హాస్పిటల్కి తీసుకెళ్ళాడు. తట్టుకోలేకపోతున్నాడు కొడుకు. డాడీ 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 అని ఏడుస్తున్నాడు. ఒక్క నిమిషం రా, ఒక్క నిమిషం హాస్పిటల్కి వెళ్దాం అని హాస్పిటల్కి తీసుకెళ్ళాడు. తీసుకెళ్తే ఇంకా ఏడుస్తున్నాడు, డాడీ డాడీ నేను తట్టుకోలేకపోతున్నాను. నర్స్ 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 చూడండి మా అబ్బాయిని చూడండి, మా అబ్బాయిని చూడండి. సార్ డాక్టర్ గారు లేరండి, ఫోన్ చేస్తాను ఉండండి అన్నది. త్వరగా పిల్లండి, త్వరగా పిల్లండి డాక్టర్ గారు నన్ను కంగారు పడిపోతున్నాడు. అయితే ఫోన్ చేసింది నర్స్, డాక్టర్ డాక్టర్ ఒక అబ్బాయి చాలా చావు బ్రతుకుల్లో ఉన్నాడు, అర్జెంటుగా రావాలి, అతనికి అపెండిసైటిస్ నొప్పి వస్తుంది, వెంటనే ఆపరేషన్ చేయాలన్నది.
డాక్టర్ వస్తున్నాను అన్నాడు. వస్తుంటే కొంచెం ఆలస్యమైంది. తిట్టుకుంటున్నాడు, ఏం డాక్టర్ అండి, ఏం డాక్టర్ అండి, నా కొడుకు చచ్చిపోయేలాగా ఉన్నాడు, ఇంకా రావట్లేదేంటి, అదే నా డాక్టర్ చేసే పని అని చాలా కంగారు పడుతున్నాడు, కోపపడుతున్నాడు. ఈలోపు చాలా సమయం ఇంకా రాలేదు. వచ్చిన తర్వాత ఏమయ్యా ఏమయ్యా నా కొడుకు చచ్చిపోయేలాగా ఉన్నాడు, ఇంత ఆలస్యం ఏంటయ్యా అంటే, ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీరు కంగారు పడకండి అని లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళి వెంటనే ఆపరేషన్ చేశాడు. కొడుకు బాగుపడ్డాడు. బయటకు వచ్చాడు డాక్టర్. బయటకు వచ్చి ఏం పర్వాలేదు, మీ అబ్బాయి బాగున్నాడండి, మీరు హ్యాపీగా ఉండండి అని మాట్లాడకుండా వెళ్ళిపోతున్నాడు. అంత గర్వం ఏంటండి డాక్టర్ గారికి, అంత స్పీడ్గా వెళ్ళిపోతున్నాడు ఏంటమ్మా నర్సు అని ఈ తండ్రి రకరకాలుగా మాట్లాడుతుంటే ఆ నర్సు అన్నది, ఏమండి నిన్న డాక్టర్ గారి కుమారుడు యాక్సిడెంట్లో చనిపోయాడు, డాక్టర్ గారి కొడుకు శవం ఇంట్లో ఉంది, డాక్టర్ గారి కొడుకు శవాన్ని ఇంట్లో పెట్టుకుని నీ కొడుకును బ్రతికించడానికి వచ్చాడు ఆయన. అదే మీరైతే వస్తారా? రారా. ఆ డాక్టర్ గారు తన బాధ గుండెల్లో పెట్టుకున్నాడు, కడుపులో దిగబుంచుకుని కొడుకు శవాన్ని అక్కడ పెట్టి, అరే నా కొడుకు ఎలాగో చనిపోయాడు కదా, వేరొకడు కొడుకు చనిపోకూడదని వచ్చి ఆపరేషన్ చేసి ఇప్పుడు భూస్థాపన చేసుకోవడానికి వెళ్ళాడండి. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం తెలియక మాట్లాడుతూ ఉంటాం బిడ్లారా. కాబట్టి అది ఒక డాక్టర్ తన వృత్తికి ధర్మం చేసి తన కొడుకు శవాన్ని ఇంట్లో పెట్టుకుని వేరొక వ్యక్తి కొడుకుని బ్రతికించినట్లుగా, బిడ్డా క్రైస్తవుడా, క్రీస్తు రక్తములో కడగబడి ఆయన స్వారూప్యంలో చెక్కబడి రూపాంతరపరచబడిన క్రైస్తవుడా, నీ కష్టాన్ని పక్కన పెట్టుకో, నీ బాధలన్నీ దిగమింగుకుని నీ కష్టాలన్నీ గుండెల్లో దాచుకుని ఇతరులకి ధైర్యం చెప్పగలిగిన విశ్వాసంగా ఉండు. నువ్వు ఎప్పుడైతే ఇతరులకి ఆశీర్వాదంగా ఉంటావో నిన్ను అంతకంటే ఆశీర్వాదకరంగా మారుస్తాడు.